శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికను ఈ రోజున ప్రకృతి మాత, ఇదండి అంశం. ప్రకృతిని మనం మాతగా ఆరాధించాలి. మరి నిజంగా ప్రకృతి మాతగా ఉండబట్టే ఎన్నో సృష్టిలు జరుగుతూ ఉంటాయి. ఎన్నో పశుపక్షాదులు, అలాగే వృక్షాలు, మొక్కలు, చెట్లు, అలాగే మానవుడు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రకృతి మాత వరప్రసాదాలే అవుతూ ఉంటారు. సాధారణంగా ఆలోచిస్తేనండి, ఈ రోజున మనిషికి తీసుకోవటమే తప్ప ఇచ్చే గుణం, దానగుణం లేదు. కానీ ప్రకృతికి మాత్రం నిశితంగా గమనిస్తే సర్వత్రా ఇవ్వటమే కనిపిస్తుందండి. గాలి ఉంది, అది ప్రాణవాయువై మనల్ని బతికిస్తుంది. చెట్లు ఉన్నాయి, అవి కమ్మని పళ్ళను అలాగే సువాసనలను వెదజల్లే పూలను ఇచ్చి ఎంత ఆనందాన్ని కలిగిస్తున్నాయి మనకి. అట్లాగే నదులు తీయని నీరిచ్చి దాహార్తిని ఉపశమింపజేస్తున్నాయి. ప్రకృతికి వనరులను ఇవ్వటమే తప్ప తీసుకోవటం తెలియదండి పాపం. నిండుగా కాచినటువంటి పళ్ళు, బత్తాయి పళ్ళు అనుకోండి, నారింజ పళ్ళు అనుకోండి, మామిడి పళ్ళు అనుకోండి, ఏ పళ్ళైనా సరే అలా ఒంగల్లా మనకు అందే విధంగా ఉండి ఇచ్చేస్తూ ఉంటాయి. వాటిని తీసుకుంటాం కానీ ఆ చెట్లకి నీరు పోద్దాం అన్న జ్ఞానం మనకు ఉండదు. చెట్ల వైపే చూడం. జంతు ప్రేమికులం కాదు, వృక్ష ప్రేమికులం కూడా కాదు మనం. మనకి సేద తీరాలంటే ఎండ వేడిమికి తట్టుకోలేక అలసట చెందితే నీడనిచ్చే చెట్లు ఉన్నాయి. అలాగే కాసేపు చెట్ల కింద విశ్రమించే వాళ్ళు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. ప్రకృతి అలాంటిది. ప్రకృతికి వనరులను ఇవ్వటమే తప్ప తీసుకోవటం తెలియదని చెప్పాం. మరి భగవంతుడు కూడా వరప్రదాత, భక్తుల కొంగు బంగారంగా కొలువై ఉంటున్నాడు. అయినా పుచ్చుకునేది ఏమీ లేదు, అంతా ఇస్తూనే ఉంటాడు. పుచ్చుకునేదంతా భక్తులు కాదు, పూజారులు, పాలక మండలి వాళ్ళు వాళ్ళు పుచ్చుకుంటారు. మీరు ఇచ్చేటువంటి హుండీలో వేసేటువంటి నగా నట్ర దేవుడికి చేరవు. మీరు అనుకుంటారు దేవుడికి చేరతాయేమో అని, అదంతా కూడా ఉత్తి భ్రమే. మనుషులు ఎప్పుడు కూడా వరగ్రహీతలే. వరప్రదాతలు కావటం గొప్ప సుకృతం ఉండాలి, పూర్వజన్మ సుకృతం అది. అమ్మ స్తన్యం తాగటంతో మొదలయ్యే మనిషి జీవితం చివరి క్షణాల్లో తులసి తీర్థం పోయించుకోవటంతో అంతమైపోతుంది. వెళ్ళిపోతాం ఈ లోకం నుంచి. ఈ మధ్య జీవితం ఉంటుందే, చావు బ్రతుకుల మధ్య జీవితం, పుట్టుక చావుల మధ్య ఉన్న జీవితం, అది అదే ఆ జీవితమే విలువైనటువంటి జీవితం. దీంట్లో మనం పుచ్చుకోవటంతోనే మన జీవితం కొనసాగిపోతుంది. ఒక్కళ్ళకు ఒక్క పైసా ఇచ్చి దానం చేసినటువంటి దానగుణశీలుడు చాలా తక్కువ మంది ఉంటారు.
కానీ తనకున్న దాంట్లో ఎవ్వరు ఎవ్వరు ఒక్క పైసా కూడా ఇలా విదిల్చరు, అన్నం మెత్తు కూడా విదిల్చరు. ఇక మన పురాణాలు దానం ప్రాశస్త్యాన్ని వీలున్నప్పుడల్లా ఊటంకిస్తూనే ఉంటాయి. పాపం మన ఆధ్యాత్మికవేత్తలు, ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు ఒక చాగంటి కోటేశ్వరరావు గారు, లేకపోతే గరికపాటి నరసింహారావు గారు, మరి సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఇలాంటి గొప్ప గొప్ప మహనీయులు, మాడుగుల నాగఫణి శర్మ లాంటి వాళ్ళు, వద్దిపర్తి పద్మాకర్రావు గారు లాంటి వాళ్ళు, పరిపూర్ణానంద స్వామి ఇలాంటి వాళ్ళు ఎందరెందరో దానగుణం గురించి దానం చెయ్యండి అని చెప్తూ ఉంటే చెవులు రిక్కించల్లా వింటాం, అలా బుర్ర పెట్టి టీవీల్లో కల్లా తొంగి చూస్తూ. అది అయిపోగానే వెంటనే ఛానల్ మార్చేసేసి రకరకాల రకరకాల వెర్రి వికారాలు వేసే డ్యాన్సులు చూస్తూ గడిపేస్తాం. పుణ్యంతో ముడిపెట్టే మనిషిలోని దానగుణాన్ని పెంపొందించే ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు పాపం ఈ ఆధ్యాత్మికవేత్తలు, ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు. వాళ్ళే నైరాశ్యం చెందుతున్నారు. ఇక టీవీ ఛానల్స్ వాళ్ళు ఏవో కొనసాగాలి కదా కార్యక్రమాలు ఇరవై నాలుగు గంటలు కాబట్టి వేస్తూ ఉంటారు. ఇచ్చే చేయి కలిగి ఉండటం గొప్ప అదృష్టం అండి. చాపే చెయ్యి వెనక సిగ్గుతో ముడుచుకుపోయే హృదయం ఉంటుంది ఒక్కోసారి. అయ్యో మనం చాపుతున్నాము, అడుగుతున్నామే, దానం అడుగుతున్నామే అని చెప్పి అది గమనించగలగాలి మనం. పాత్రత నెరిగి దానం చేయమంటారు. కొంతమంది తమ అవసరాన్ని వ్యక్తపరిచి అడిగి తీసుకుంటారు. మరికొంతమంది అస్సలు మనసు బయట పెట్టరు. వాళ్ళ మనసు మైన మనమే కనిపెట్టాలి. వాళ్ళు అన్నం తినలేదు, వాళ్ళు ఏమీ తీసుకోలేదు, వాళ్ళు ఏం పస్తులు ఉంటున్నారు, ఇవన్నీ మనమే గమనించేసేసి వాళ్ళకి సాయం చేసి పెట్టాలి. అప్పుడు తీసుకుంటారు. మొహమాటం కొద్ది కాదు, డాంబికంగానే తీసుకుంటారు. నాకు అసలు ఏం అక్కర్లేదు, ఎందుకు తెచ్చిచ్చారు ఇవన్నీ, ఏంటి అసలు నేను అడిగానా మిమ్మల్ని అని. ఏమండి, అలాంటి వాళ్ళు ఎప్పుడైనా సరే మనం ఏదైనా సమయం వచ్చినప్పుడు, ఆ రోజుల్లో కష్టకాలంలో ఉన్నప్పుడు అని ఏదైనా గుర్తు చేస్తే, అబ్బా దెప్పి పొడవబాకయ్యా బాబు, చేసావులే, అప్పుడు తీసుకొచ్చావులే, అది పదే పదే చెప్పుకున్నాం అంటే చేసిన పుణ్యం కూడా పోతుంది అని చెప్పి మన్నే తిట్టేవాళ్ళని బోల్డ్ మందిని చూశాను. అలాంటి వారిని కనిపెట్టుకొని ఉండాలి మనం. భగవంతుడు మనిషికి విచక్షణను ఇచ్చింది అందుకే. సృష్టిలోని ఏ జీవి మరో జీవి మనసును చదవలేదు, అంచనా వేయలేదు. కానీ మనిషికి దేవుడిచ్చినటువంటి వరం అది. మనిషికే సాధ్యం చేశాడు ఆ భగవంతుడు. మరి నవవిధ భక్తి మార్గాల్లో సర్వీస్, సేవ ఒకటి. సేవ అంటే మనం చేయగలిగింది చేయటమే, ఇవ్వగలిగింది ఇవ్వటమే. ఈ రోజుల్లో సేవ అంటే ఏంటో తెలుసా అండి మీకు? మీకు తెలియందే ఉందండి. ఒక రాజకీయ నాయకులు హంగు ఆర్భాటాలతో వచ్చేస్తూ ఉంటారు, లేకపోతే సుప్రసిద్ధ సినీ స్టార్స్ కానీ, లేకపోతే సెలబ్రిటీస్ కానీ ఎవరైనా సరే అలా వడ్డించిన విస్తర్లలో కూసింత కూర, కూసింత పప్పు ఇలా వేస్తూ ఫోటోలు దిగుతారు స్మైల్తో నవ్వుకుంటూ. ఆ ఫోటోలన్నీ మర్నాటికల్లా పేపర్లలో రావాలి, ఫలానా వాళ్ళ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు, ఫలానా వాళ్ళ నిర్వహణలో అన్నదాన కార్యక్రమం జరిగింది అని చెప్పి. అంతే, ఇద్దరికి వదిలేస్తారు, తర్వాత వెళ్ళిపోతారు. వీళ్ళకి ఏం నీళ్ల చారు పడుతుందో, నీళ్ల సాంబారు పడుతుందో అవేమీ చేయలేదు. ఏమనంటే ఆ ఏదోరా మేవర్స్కరా ఫ్రీ సర్వీస్ రా, సేవ చేసాం మనం, ఏం లేదు అక్కడ. కాకపోతే ఏంటంటే మెంటల్ డిప్రెషన్ పోగొట్టుకోవటానికే నేను సేవ చేశాను రా అని చెప్పేసేసి ఒక పోదిచ్చేటువంటి వాళ్ళు మనకి ఉన్నారు ఎంతోమంది. నిజం చెప్పాలంటే అండి, సేవ అంటే మనం చేయగలిగింది చేయటమే, ఇవ్వగలిగింది ఇవ్వటమే. విష్ణుమూర్తి దేవతలతో సహా అందరికీ వరాలు ఇచ్చేవాడు సాక్షాత్తు లక్ష్మీదేవే, మరి ఆయన భార్య. అటువంటిది బలి చక్రవర్తి ముందు మూడు అడుగులు వేసే చోటు కావాలని చెప్పి అడిగాడు విష్ణుమూర్తి. చెయ్యి చాపి అర్థించాడు. ఆ వరదుడి హస్తం తన ముందు చాచి ఉండేసరికి అప్పటికి శుక్రాచార్యుడు గురువుగారు, అబ్బా వద్దయ్యా బాబు బలి, నువ్వు ఇచ్చావంటే నువ్వు బలైపోతావు, ఇవ్వబాకు ఇవ్వబాకు, మూడు అడుగుల నేల ప్రమాణం చేయబాకు అని చెప్పినా సరే ఆయన ఎంత హెచ్చరించినా పెడచెవిన పెట్టి ఆ పరాత్పరుడికి దానం చేయటం కంటే తన జీవితానికి వేరే పరమార్థం ఉండదని తలచి ఉబ్బి తబ్బిబ్బైపోయి ఆనంద బాష్పాలతో దానం చేశాడు బలిచక్రవర్తి మూడు అడుగుల నేల. జన్మను చరితార్థం చేసుకున్నాడు. అవన్నీ పురాణాలండి, ఇప్పుడు లేవు అనుకోండి. దానం చేయడానికి తన ఇంట్లో ఏమీ లేక ఉన్న ఒక్కగానొక్క ఉసిరికాయను దానం చేసింది ఒక నిరుపేదరాలు. దానికి చెలించిన శంకరాచార్యుల వారు ఆసువుగా కనకధారా స్తోత్రాన్ని చెప్పారండి. మరి కనకధారా స్తోత్రంతో పులకించిన లక్ష్మీదేవి బంగారు ఉసిరికాయలు వర్షింపజేసింది ఆ ఇంట్లో. మరి అన్నార్థులకు లేదనకుండా అన్నదానం చేసిన దొడ్డ ఇల్లాలు డొక్కా సీతమ్మ గారు. అసలు ఈ డొక్కా సీతమ్మ ఎవరు? చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పేంతవరకు ఎవ్వరికీ తెలియదు పాపం డొక్కా సీతమ్మ గారి చరిత్ర. ఆ తర్వాత చాలామంది డొక్కా సీతమ్మలు అవతరించారు, చేస్తూనే ఉన్నారు నిరతాన్నదానాలు, నిత్యాన్నదానాలు, ఫండ్స్ వసూలు చేసి ఫండ్స్ ద్వారాను అంతా కూడా. దానం చేయటానికి మనసు ఉండాలి, చెయ్యి సహకరించాలి. కాలు చెయ్యి ఆడుతున్నప్పుడే హరినామ స్మరణ చేస్తూ తోచినంత దానం చేయగలిగితే ఉత్తమగతులు ప్రాప్తిస్తాయంటారు వేద ప్రియులు. ఉత్తమగతులు సద్గతులు మనకు అనవసరం అండి. చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం, ఏమైపోతాం కూడా మనకు అనవసరం. బతికున్న నాళ్లలో చనిపోయేలోపు మనకేదైనా చనిపోతున్నా కూడా ఒక జ్ఞప్తికి వస్తే, ఆ పలానా దానం చేశా, ఇంతవరకు పలానా పుణ్యం చేశా, పలానా క్షేత్రం చూసా, పలానా నదిలో మునిగా, పలానా దేవుణ్ణి దర్శించా, పలానా వాళ్ళకి సహాయం చేశా అని అనుకుంటూ వెళ్ళిపోతే ఆ తృప్తి చాలు మనకి. చనిపోయిన తర్వాత మరి యమలోకం భటులు వస్తారో, స్వర్గలోకానికి దేవతలు వచ్చి తీసుకెళ్తారో అవన్నీ మనకి తెలియదండి. అది వచ్చే జన్మ ఉందో లేదో కూడా తెలియదు మనకి. ఉన్నంత వరకు ఈ జన్మ, ఈ కట్టె కాలేంత వరకు, ఈ కట్టెలో చైతన్యం ఉన్నంత వరకే అనుభవించాలి, ఆనందించాలి, సంతోషించాలి మనిషి. ఎడమ చేతికి తెలియకుండా కుడి చేతితో దానం చేసేవారు కొందరైతే, చేతికి ఎముక లేకుండా దానం చేసేవారు మరికొందరు. ఇప్పుడు అసలు ఎవరూ లేరు, ఇలాంటి వాళ్ళు ఇద్దరూ లేరు. మొత్తం వెతికి టార్చ్ లైట్ పెట్టి వెతికినా కనబడరు. తమ కోసం ఏమీ మిగిల్చుకోకుండా దానం చేసిన వారు చాలా అరుదుగా కనిపిస్తారు. ఏమండి, మీకు ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి బాబు, వెళ్ళి వాళ్ళకి పాదాభివందనాలు, సాష్టాంగ నమస్కారాలు చేస్తూ వాళ్ళకి శిష్యరికం చేస్తా ఊడిగం చేసుకుంటాను మహానుభావ. ఎక్కడైనా ఉన్నారేమో చెప్పండి ప్లీజ్. కీర్తి కోసం కాకుండా కైవల్య ప్రాప్తి కోసం దానం చేసేవారి అడుగు ఆలవోకగా మోక్ష మార్గంపై పడుతూ ఉంటుందండి. కర్ణుడికి దానకర్ణుడిని కదా పేరు. ఒకనాడు శ్రీకృష్ణుడు తెలతెలవారుతుండగానే కర్ణుడి భవనానికి వెళ్ళాడట. అప్పుడు కర్ణుడు అభ్యంగన స్నానానికి తయారవుతున్నాడు, తలకు నూనె రాసుకుంటున్నాడు. కర్ణుడికి ఎడం వైపు రత్నాలు పొదిగిన బహు విలువైనటువంటి గిన్నె నూనెతో ఉంది. కృష్ణుడు వస్తూనే, కర్ణా ఆ గిన్నె చాలా బాగుంది, నాకు ఇస్తావా అని చెప్పేసేసి అడిగేశాడంట. వెంటనే కర్ణుడు, తీసుకోవయ్యా కృష్ణ అంటూ ఎడమ చేత్తో ఆ గిన్నె ఇచ్చాడు. కృష్ణుడు, అదేమిటి కర్ణ, ఎడమ చేత్తో ఇస్తున్నావు, కుడి చేత్తో ఈరాదా అన్నాడు. అందుకు కర్ణుడు, కృష్ణ, ఎడమ చేతిలోని గిన్నె కుడి చేతిలోకి తీసుకునే లోపే ఏమవుతుందో తెలియదు కదా, లక్ష్మీ చంచలమైంది, యముడా దయలేనివాడు, మనస్సా మరుక్షణంలో ఎలా మారుతుందో తెలియదు కదా నాయన, కనుక గిన్నె ఈ చేతి నుంచి ఆ చేతికి పోయే లోపలే ఏ మార్పైనా రావచ్చు, అందుకని ధర్మకార్యాన్ని మనం తక్షణమే చేయాలని హితోక్తిని అనుసరించి ఇలా చేశాను అని చెప్పి చెప్పాడు. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే, మన మనోసంకల్పం ప్రకారం ధర్మకార్యం ఏదైనా చేయాలన్నా, లేకపోతే ఒక బిచ్చగాడు, ఒక వృద్ధాప్యంలో ఉన్న బిచ్చగాడు కనిపిస్తే వెంటనే జేబులో ఉన్న పది పైసలు లేకపోతే అర్ధ రూపాయి రూపాయి వేసేయండి. అంతే తప్ప కొంత దూరం వెళ్ళి వీడికి వేద్దామా వద్దా, వీడి ముసలాడా, లేకపోతే ఇంకెవడు పడుచువాడా, వీడికి ఎందుకు వేయాలి అని ఆలోచించద్దండి. ఓ పెద్ద ఆయన దుప్పట్లు కప్పడానికి చలికాలంలో బయలుదేరాడండి బయటికి. చాలా చలిగా ఉంది. చలి అందరికీ చలే, వృద్ధాప్యం లేదు దానికి, యువత లేదు, ఎవరూ లేరు, అంగవికలరు స సౌష్ఠవంగా ఉన్నవాళ్ళు లేరు. చలి ఎప్పుడూ చలే ముష్టి వాళ్ళకి. అలా దుప్పట్లు పట్టుకొని ఎతుకుతూ ఉంటే చాలామంది ఉన్నారు కదండి, ఇక్కడ పడుకున్నారు ఒక అతను, అది పడుకున్నది అమ్మాయి, ఇచ్చేయచ్చు కదండి దానం అంటే, అబే వీళ్ళంతా యువకులు, కష్టపడి పనిచేసేవాళ్ళు, వీళ్ళకెందుకు మాయరోగం ఇవ్వటం, కాస్త వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళని ఎతుకుతున్నాను ఇవ్వటానికి అన్నారు.
ఏమంటే దానం చేయటానికి వృద్ధాప్యం అవసరం అండి. ఒక దుప్పటి కప్పటానికి, అలాగే ఒక రగ్గు కప్పటానికి వృద్ధాప్యం అవసరమా? చలి అవసరమా? అక్కడ చలి అందరికీ చలే, వృద్ధుడికి చలే, అలాగే పడుచువాడికి చలే, ముష్టివాళ్లే వాళ్ళు కూడా పడుకున్నప్పుడు వాళ్ళకి చలేదా ఆ శక్తి కొద్దీ. కాబట్టి ఇది చాలామంది ఆలోచించుకోవాలి. కాబట్టి ఇంకా భగవదర్పణ బుద్ధితో ఎలాంటి ఫలాపేక్ష లేకుండా రెండో చేతికి కూడా తెలియనంత రహస్యంగా దానం చేయాలండి. చేస్తున్నాము, చేయట్లే. దానం చేసి నేను చేశానని చెప్పి డప్పు కొట్టుకోకూడదు సుమా. కొంతమంది ఉంటారు, పదివేల రూపాయలు విరాళం ఇచ్చాను కాశీ అన్నపూర్ణాదేవికి గుడికెళ్ళి అని అంటారు, లక్ష రూపాయలు ఇచ్చాను ట్రస్ట్కి అంటారు. ఇవన్నీ చెప్పుకోకూడదు. ఈ చేతికి చేసింది ఆ చేతికి తెలియకూడదు అంటారే, అలాంటి వాళ్ళు చాలా బహు అరుదుగా మనకు కనిపిస్తూ ఉంటారు. కామ్గా వాళ్ళు చేసే చేస్తూ ఉంటారు. దానం నేను చేశానని చెప్పి డప్పు కొట్టుకోవటం దానివల్ల నిష్ప్రయోజనమే. చేసిన దానం పుణ్యం కూడా పోతుంది. ఆలస్యం విషం లాంటిదండి. అందుకనే జ్ఞానులు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే మనం దానం చేయాలనే సంకల్పం వచ్చిందో నిశ్శబ్దంగా భార్యకు కూడా తెలియకుండా, పిల్లలకి కూడా తెలియకుండా, పక్కవాడికి కూడా తెలియకుండా వెంటనే దానం చేసేసేయండి. లేకపోతే చెక్ రాసేసేయండి, లేకపోతే గూగుల్ పే చేసేసేయండి. అలాంటి పనులు చేస్తే చాలా బాగుంటుందండి. ఇంకంతకన్నా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, జ్ఞానులు అలాగే మనం ముఖ్యంగా కర్ణుల్లాగా వ్యవహరించలేకపోయినా సరే, మహాదాతలుగా వ్యవహరించలేకపోయినా సరే, మన శక్తి అనుసారం మన ఆర్థిక పరిస్థితిని బట్టి సత్పాత్రదానం సత్పాత్రదానం చేయటం అలవర్చుకుంటే చాలా మంచిదండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.